జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాస యోగం 4వ అధ్యాయం నుంచి 34 శ్లోకాన్ని తెలుసుకుందాం. తద్విద్ధి ప్రాణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, నీవు తత్వదర్శనం చేసిన జ్ఞానుల కడిగేకి వాళ్ళ యొక్క వాళ్ళ జ్ఞానమును గ్రహింపు అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకో మాట ఏం చెప్తున్నాడు, వారికి దండ ప్రమాణం ఆచరించడం వలన, సేవలు నచ్చడం వలన, కపటము లేకుండా భక్తి శ్రద్ధతో వాళ్ళని సముచిత రుచిలో పూజ వాళ్ళని యొక్క ప్రశ్నించడం వలన నీకు పరమాత్మ తత్వం చక్కగా నెరిగిన జ్ఞానులు సంప్రీతులై నీకు ఆ పరమాత్మ తత్వం ఉపదేశిస్తారని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఇంకా ఈయన సంశయంలో ఉండేటప్పటికీ ఆ మాట చెప్పాడనమాట. కాబట్టి ఇక్కడ తత్వదర్శనం ఎరిగిన జ్ఞానుల దగ్గరికి వెళ్ళమంటున్నాడు అనమాట. వెళ్తే నీకు కొంత అర్థమవుతుంది. వాళ్ళని కూడా దండ ప్రమాణాలతో వాళ్ళని మంచిగా గౌరవించి వాళ్ళ సాష్టాంగం చేసుకుని మంచిగా చేస్తేనే నీకు వాళ్ళ అనుభవించినంత తత్వజ్ఞానాన్ని నీకు బోధిస్తారని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు ఎంతోమంది మహానుభావులు పుట్టిన మంది గడ్డ కాబట్టి ఈ భూమి మీద ఎంతోమంది మహానుభావులు పుట్టారు, వెళ్తున్నారు. యొక్క ఏ సందర్భంలో ఎవరెవరు వచ్చి వెళ్తున్నారంటే, మనకి ఎప్పుడైతే మన యొక్క ధర్మం ఎప్పుడైతే ఇబ్బంది పడుతుందో, ధర్మం ఎప్పుడైతే అవినీతి మార్గం వైపు నడుస్తుందో, ఆ రోజున యుగానికి ఒక పురుషుడిలాగా మనకి ధర్మాన్ని నెలకొల్పడానికి ఎవరో ఒకరు ఈ భూమి మీద అవతరిస్తున్నారు. అలాగే మనకి భగవద్ రామానుజాచార్యులు అవతరించిన టైంలో 1017 శతాబ్దంలో ఆయన అవతరించినప్పుడు 1000 సంవత్సరాలు, ఇప్పటికి 1000 సంవత్సరాలు దాటిపోయింది. అంటే ఆయన అవతరించిన సమయంలో మనకేంది, మన యొక్క ఈ ధర్మాలన్నీ కూడా ఇష్టం వచ్చిన రీతిగా ఉండయి, రకరకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ అన్ని టైంలో ఈ యొక్క అంటరానితనము రకరకాలుగా గుళ్ళలోకి రానిపోవటము, ఈ యొక్క ఎవరికి వాళ్ళే ఈ ఇష్టారాజ్యం అయిపోయింది అన్నమాట ఇక్కడ. అప్పుడు ఏమవుతుందంటే ఆ టైంలో మనకి ఈ యొక్క అవతార పూర్తి భగవద్ రామానుజాచార్య జన్మించాడు. ఈయన జన్మించేటడుగా ఎన్నో మంచి కార్యాలన్నమాట. అయితే ఈయన ఒకసారి మంత్రోపదేశం తీసుకోవడానికే ఈయన వాళ్ళ యొక్క గురువు దగ్గరికి, ఈ యొక్క తిరుక్కొటియర్ నంబి ఆయన దగ్గరికి 17 సార్లు తిరిగాడు. ఒక మంత్రోపదేశాన్ని 17 సార్లు, 18వ తారీఖు ఆయన దానికి మంత్రోపదేశం చేశాడు. కాబట్టి అంత పట్టుదలతో మంత్రం తీసుకొని ఈరోజు మనకి లోకానికి అందించాడు. అందించబట్టి మనం ఎంతోమంది దానివల్ల మనం ఆ మంత్రాన్ని ఈరోజు మనం చేసుకుంటూ మనం భగవంతుడి వైపుకు నడుచుకుంటున్నాం అనమాట. కాబట్టి ఆ తిరుమంత్రాన్ని అందరికీ అందించిన మహానుభావుడు. ఆయన జీవితంలో జరిగినటువంటి యథార్థ సంఘటన ఒకదాన్ని మనం తెలుసుకుందాం ఈరోజు. అక్కడ ఒకరోజు కంచీపురంలో ఒక మహారాజు కూతురికి ఒక దెయ్యం పట్టింది, అది కూడా బ్రహ్మరాక్షసి. ఈ ఎప్పుడైతే బ్రహ్మరాక్షసి పట్టిందో వాళ్ళు వీళ్ళు వైద్యులు వచ్చారు, చూశారు, వాళ్ళ వల్ల కాల. చివరికి ఏం జరిగింది, రాజుగారు వైద్యులు వచ్చేసి చేతులు ఎత్తేసారు, మా వల్ల కాదని. తర్వాత దానికి ఎవరు ఏందనంటే యాదవ ప్రకాశులు గారు ఉన్నారు, ఊర్లో పెద్ద మంత్ర విద్య గురువు, ఆయన పిలిస్తే ఆయన ద్వారా ఈ యొక్క బ్రహ్మరాక్షసి వెళ్ళిపోద్దని చెప్తారు. సరే, యాదవ ప్రకాశులు కబురు చేస్తారు. యాదవ ప్రకాశులు గారు ఎప్పుడైతే కబురు చేశారో ఆయన ఏం చేశాడు, నేను రావటం ఏముందండి, ఆయన ఆనందపడ్డాడు. ఆహా, నన్ను నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను గురువు గారిని అని ఆయనకు ఆయన తబీబ్ అయిపోయి ఆయన ఆనందపడిపోయి ఆయన ఏం చేశాడు, శిష్యుని పంపించాడు. ఒక శిష్యుని పంపించాడు. ఆ శిష్యుడు ఎప్పుడైతే వెళ్ళాడో ఆ యొక్క రాజకుమార్తెకి పట్టిన బ్రహ్మరాక్షసి ఏం చెప్పింది, నిన్ను ఆ శిష్యుడికి ఏం చెప్పాడు, నువ్వు వెళ్ళేసి నేను ఊరు నిన్ను వదిలేసి వెళ్ళిపోమని చెప్పు, ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పి అంటాడు. ఎప్పుడైతే ఆ శిష్యుడు ఆ మాట చెప్పాడో అది సస్యమేర ఒప్పుకోవాలా, ఆయన్ని వెళ్ళిపోమ్మని ఊరు వదిలి అని చెప్పాడు. తిరిగి వచ్చాడు శిష్యుడు. తిరిగి వచ్చి గురువుగారు ఈ విధంగా మాట్లాడింది. ఆహా, ఈ విధంగా మాట్లాడిందా, ఎంబటే గురువుగారు బయలుదేరేసి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను యాదవ ప్రకాష్ చెప్తున్నాను అని మంత్రవిద్యలు చదివాడు, తంత్రవిద్యలు చదివాడు. చదివినప్పటికీ అది అవహేళనగా కూర్చొని ఉంది. అంటే రాజకుమారిని పట్టింది కాబట్టి రాజకుమార్తె ఎలా ఉంది, అవహేళనగా సమాధానం చెప్తుంది అనమాట. అంటే తనకు అర్థమైపోయింది. సరే, ఏందంత అవహేళనగా సమాధానం చెప్తున్నావు, నీకు ఎందుకు పట్టావు నువ్వు అది ఇదంటే, నువ్వెవరో నాకు చెప్పడానికి అది ఇది అనమాట. అసలు నీకేం తెలుసు నన్ను అడుగుతున్నావు నువ్వు అది ఇది అని అడుగుతుంది. ఏం తెలిసేది ఏంది, నీ మంత్ర విద్యలు ఇవన్నీ నేను వెళ్ళిపోమన్నాను కదా, అది ఒప్పుకోవాలన్నమాట. చివరికి ఏం చెప్తుంది, అసలు నీకేం తెలుసు, నీ జన్మ తెలుసా, నా జన్మ నీకు తెలుసా అని అడుగుతుంది. ఏంది నీ జన్మ ఏంది, నా జన్మ ఏంది అనేటప్పటికి ఈయనకి జన్మలు అనేటప్పటికి ఈయనకి ఒక రకమైనటువంటి మనసులో భయం మొదలైంది. ఈయనకి జన్మలేంది ఈయన జన్మలు అంటుందని అనుకున్నాడు అనమాట. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, సరే నా జన్మ చెప్తా నేను అన్నది బ్రహ్మరాక్షసి. నేను ఒక గొప్ప వేద పండితుడిని, ఒకనొక టైంలో నేను యజ్ఞం చేస్తున్నప్పుడు ఈ వేదాలను వల్లించడంలో ఒక యాగంలో ఈ వేదాలు తప్పు దొరలటం వల్ల నేను ఇవాళ బ్రహ్మరాక్షసిని అయ్యి బ్రహ్మరాక్షసునిగా నాకు ఈ యొక్క శాపం వచ్చేసింది. ఎప్పుడైతే వేదాలు వల్లించేటప్పుడు అస్పష్టత వచ్చిందో, వాటిలో తప్పు పలికిందో, ఇవాళ నేను బ్రహ్మరాక్షసత్వాన్ని పొందే యొక్క ఈ అమ్మాయిని ఆవహించేసాను అని చెప్తుంది. సరే అయితే మరి నీ జన్మ చెప్పమంటావా యాదవ ప్రకాష్ గారు గురుగారి, నీ జన్మ చెప్పాలి అంటే నువ్వు అవహేళన పడతావు, చెప్పమంటే చెప్తాను అంది. చెప్పు అని అంటాడు. అప్పుడు ఏం చెప్తుంది, నువ్వు పూర్వ జన్మలో ఒక పెద్ద ఉడుమువి, మరి నువ్వు ఇవాళ ఉడుము అయితే నువ్వు ఎలా ఈ యొక్క జన్మ తీసుకున్నావో చెప్తా నేను. ఈ యొక్క శ్రీరంగం నుంచి కొంతమంది భక్తులు తిరుమల బ్రహ్మోత్సవాలకు బయలుదేరుతున్నారు. ఆ సమయంలో నువ్వు వాళ్ళు బయలుదేరి వాళ్ళకి సాయం సంధ్యప్పటికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటికి నిత్య నైవేద్యాలు చేసుకొని, వాళ్ళ స్నానాలు చేసుకొని, అక్కడ కాళ్ళు కడుక్కొని ప్రసాదాలు తీసుకొని మళ్ళీ స్వామి యాత్రకు బయలుదేరి కాలినడకన ఆ మధురాంతకం అనే ఊర్లో ఆ బయలుదేరిన తర్వాత నువ్వు అక్కడ ఒక చెట్టులో దగ్గర కూర్చొని ఉన్న పుట్టలో నువ్వు వచ్చేసి ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారో వాళ్ళు మిగిలిపోయినటువంటి ఆహారాన్ని మృత్యుస్తాను, వాళ్ళ కాళ్ళు కడుక్కున్న తీర్థాన్ని తాగావు, తాగినందువల్ల నీకు ఇవాళ ఈ జన్మ వచ్చింది అని తెలియజేస్తుంది. తెలియజేస్తూ మరి నువ్వు పోయే మార్గం ఏదో చెప్పు అంటాడు. నేను పోయే మార్గం నీకు చెప్తాను, నీ దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు భగవద్ రామానుజాచార్యులు, ఆయన దివ్యమూర్తి అవతారమూర్తి, ఆయన వస్తే కానీ నేను ఈ యొక్క ఈ రాక్షస ఈ యొక్క ఈ రాజకుమార్తెను వదిలిపెట్టి వెళ్ళాలంటుంది. ఎమ్మటే ఏం చెప్తాడు, సరే ఎమ్మటే రాజుగారు చూస్తారు, సరే ఎమ్మటే కబురు చేస్తారు. కబురు చేసేటప్పటికి హుటాహుటిన బయలుదేరి వస్తాడు భగవద్ రామానుజాచార్యులు. వచ్చేటప్పటికి ఆయన కూడా ఏం చెప్తాడు, సరే బ్రహ్మరాక్షసిని సరే నేను వచ్చాను కదా వెళ్ళిపో అంటాడు. ఎప్పుడైతే ఈ యొక్క ఈ రాజకుమార్తెలో ఉన్న బ్రహ్మరాక్షసి ఈ యొక్క భగవద్ రామానుజాచార్య చూసిందో ఎంతో ఆనంద పరవశంతో ఉందన్నమాట. ఆ రూపాన్ని చూసి, ఆ యొక్క స్వామి యొక్క రూపాన్ని.